హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే ప్రశాంతంగా లేచి మేము ఒక పెద్ద సౌండ్ వచ్చింది, అలారం ఏంటి అని చూస్తే ఎమర్జెన్సీ బెల్ రింగ్ అవుతుంది. అది పెద్ద పెద్ద సౌండ్స్కి అలారం వినపడంగానే హౌస్ వదిలి బయటికి వచ్చేయాలని రూల్ ఉంది. మా పాప లేచింది, వాళ్ళకి స్కూల్లో చెప్తారంటే ఇలా బెల్ సౌండ్ వినిపిస్తే బయటకు వచ్చేయాలి అని. అమ్మ నాకు భయం వెళ్ళిపోదాం అంటది. ఈ హడావుల్లో మా బాబు నిహాల్ని మర్చిపోయి బ్యాగ్, ఆ బ్యాగ్లో ఇంపార్టెంట్ పేపర్స్, పాస్పోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ బ్యాగ్ ఒక్కటే తీసుకొని వచ్చేస్తుంటే అమ్మ నిహాల్ని మర్చిపోయామని అనగానే షాక్. నిహాల్ని ఎత్తుకొని మా ఆయన గబగబా బయటకు వచ్చేసి పిల్లల్ని కార్లో కూర్చోబెట్టాం. ఆ సౌండ్ వింటుంటే ఉంది హార్ట్ అటాక్ ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ వచ్చేలాగా ఉంది ఆ సౌండ్. మా పిల్లలు ఆ కారులో భయపడుతూ కూర్చొని వణికిపోతూ ఉన్నారు. అంతలోకి ఫైర్ ఇంజిన్స్ ఆ సౌండ్ అలారం అలానే ఆగకుండా 15 మినిట్స్ అలా బెల్ రింగ్ అవుతూ ఉంటే ఆ ఫైర్ ఇంజిన్స్ వాళ్ళు వచ్చేస్తారంట. ఆయన వచ్చే ఆయన బ్లూ షర్ట్ ఆయన థర్డ్ ఫ్లోర్లో ఉంటాడు. ఆయన నిదానంగా వాళ్ళు వచ్చిన తర్వాత చావు కబురు చల్లగా చెప్పినట్టు వాళ్ళ నాన్న ఇండియా రీసెంట్గా ఇండియా నుంచి వచ్చాడంట. తెలియక ఆ ఎమర్జెన్సీ బెల్ నొక్కాడంట. ఇంకా వాళ్ళ పైకి వెళ్ళి అది ఆపరేట్ చేస్తే అప్పుడు ఆ సౌండ్ ఆగిందనమాట. అదేదో ముందే వచ్చి ఆయన ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, ఎవరు టెన్షన్ పడద్దని అంటే అందరూ కామ్ సైలెంట్గా ఉండేవాళ్ళం కదా. అమ్మ బాబోయ్ హడలెత్తిపోయి అసలు ఎంత భయం భయంగా ఉందంటే అసలు ఆ సౌండ్కి కాళ్ళు చేతులు వణికిపోయి బాబు ఎంత భయం పుట్టిపోయిందో. ఇంకా వాళ్ళు దాన్ని ఆఫ్ చేసేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలు కొంచెం రిలాక్స్ అయ్యారు.